పిల్లలకి ఏమైనా స్వీట్ని కానీ snacks ని కానీ ఏమైనా చేసి పెట్టాలి అనుకుంటే అప్పటికప్పుడు చాలా సింపుల్గా క్విక్గా ఇలా గులాబీ పూలని చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటాయి. ఇప్పుడు ఈ గులాబీ పూలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటనేది చూసేద్దాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఈ గులాబీ పూలని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఫస్ట్ ఒక బౌల్ని తీసుకొని అందులోకి ఒక గ్లాస్ వరకు బియ్యపిండిని వేసుకోవాలి. మనం బియ్యపిండిని ఎంతైతే క్వాంటిటీ తీసుకుంటామో సేమ్ అదే క్వాంటిటీలో ఒక గ్లాస్ వరకు మైదా పిండిని కూడా వేసుకోవాలి. ఇలా బియ్యపిండి మైదా పిండి ఈక్వల్గా వేసుకున్న తర్వాత ఇందులోకి పంచదారను వేసుకోవాలి. పంచదార ఒక ముప్పావు గ్లాస్ వరకు వేసుకుంటే సరిపోతుంది. ఇలా పంచదారను కూడా వేసుకున్న తర్వాత ఈ మూడు కలిసే వరకు బాగా కలుపుకోవాలి. ఇలా పిండిని కలిపిన తర్వాత ఇందులోకి కొంచెం కొంచెం వాటర్ని వేసుకుంటూ పిండి మొత్తాన్ని బ్యాటర్లా మిక్స్ చేసుకోవాలి. మరి వాటర్ అనేవి ఎక్కువ వేయకూడదండి, ఎందుకంటే మనకి పంచదార అనేది కరుగుతుంది కాబట్టి. కరిగిన తర్వాత జారుగా అయిపోకుండా కొంచెం పిండిని గట్టిగా కలుపుకోవాలి. ఈ పిండిని మనం ఎంత సాఫ్ట్గా మిక్స్ చేసుకుంటే మనకి గులాబీ పూలు అనేవి అంత పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా పిండిని బాగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఈ గులాబీ పూలని ఇంతవరకు ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా ఈ వీడియోలో నేను చూపిస్తున్న విధంగా ట్రై చేసి చూడండి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ గులాబీ పూలని చేసేటప్పుడు చాలామంది కార్న్ఫ్లోర్ని కూడా యాడ్ చేస్తూ ఉంటారు. అది ఆప్షనల్ అండి, నచ్చిన వాళ్ళు వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. కార్న్ఫ్లోర్ లేకుండా కూడా ఈ గులాబీ పూలు పర్ఫెక్ట్గానే వస్తాయి. చూసారు కదా, ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఈ కన్సిస్టెన్సీలో పిండిని కలుపుకోవాలి. ఇది మనకు కొంచెం నానిన తర్వాత ఇంకా కొంచెం లూజ్ అవుతుంది కాబట్టి ఈ స్టేజ్లో ఉండగానే మూతను పెట్టి ఒక టూ అవర్స్ వరకు నాననివ్వాలి. ఒక టూ అవర్స్ తర్వాత మూతను తీసి పిండి మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకొని ఈ పిండితో మనం గులాబీలని ప్రిపేర్ చేసుకోవచ్చు. దానికోసం స్టవ్ మీద కళాయిని పెట్టుకొని అందులో ఒక ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్ బాగా వేడయ్యేలోపు మళ్ళీ మూతను తీసి పిండి మొత్తాన్ని ఒకసారి సాఫ్ట్గా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత గులాబీ పూల గుత్తి ఉంటుంది కదా, దాన్ని తీసుకొని ఆయిల్లోకి పెట్టుకోవాలి. ఇలా ఆయిల్లో పెట్టుకున్న తర్వాత దీన్ని బాగా హీట్ అవ్వనివ్వాలి. ఇలా ఈ గులాబీ పూల గుత్తి బాగా హీట్ అయిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న పిండిలోకి ఈ గరిటెని డిప్ చేసుకోవాలి. పైనుంచి కొంచెం గ్యాప్ ఉంచుకొని ఈ గరిటెని తీసి వెంటనే ఆయిల్లోకి వేసుకోవాలి. ఇలా ఆయిల్లో వేసిన తర్వాత ఒక ఫైవ్ సెకండ్స్ వరకు అలా ఉంచేయాలి.
ఒక ఫైవ్ సెకండ్స్ తర్వాత ఈ పూల గుత్తిని కొంచెం కుదుపుతూ ఉంటే మనకి గులాబీ పువ్వు అనేది గరిటె నుంచి సపరేట్ అయిపోతుంది. అలా సపరేట్ అవ్వకపోతే నైఫ్ని కానీ ఒక చిన్న పుల్లని కానీ తీసుకొని కొంచెం కదిపితే ఆ పువ్వు అనేది ఈజీగా సపరేట్ అయిపోతుంది. సేమ్ ఇదే విధంగా మిగిలిన పిండి మొత్తాన్ని కూడా ఆయిల్లోకి గులాబీ పూల్లా వేసుకోవడమే. ఇలా ఈ గులాబీ పూల గుత్తిని ఎవరైనా ఫస్ట్ టైం యూజ్ చేస్తున్నట్టయితే కొత్తది తీసుకున్న వాళ్ళు ఒక గిన్నెలోకి ఆయిల్ని తీసుకొని ఆయిల్లోకి ఓవర్ నైట్ అంతా ఈ పూల గుత్తిని నాననివ్వాలి. ఆ నెక్స్ట్ డేకి పూల గుత్తితో మనం గులాబీ పూలు చేసినట్టయితే చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ గులాబీ పూలని మనం కొంచెం బ్రౌన్ కలర్ రాగానే ఆయిల్లో నుంచి తీసేయాలి. ఎందుకంటే అవి చల్లారిన తర్వాత ఇంకొంచెం కలర్ చేంజ్ అవుతాయి కాబట్టి కొంచెం గోల్డెన్ కలర్ రాగానే వీటన్నిటిని తీసుకోవాలి. మనం ఈ గులాబీ పువ్వుని ప్రతిసారి ఆయిల్లోకి డిప్ చేసి ఆ గరిట హీట్ అయిన తర్వాత మాత్రమే పిండిలోకి వే ముంచుకోవాలి. అలా అయితేనే మనకి ఆ పిండి అనేది గరిటకి పడుతుంది. ఇలానే మిగిలిన అన్ని పూలని ప్రిపేర్ చేసుకొని ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే గులాబీ పూలు అనేవి రెడీ అయిపోతాయి. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం తెలుగు హోమ్ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేయండి. అలానే ఇన్స్టాలో కూడా తెలుగు హోమ్ ఫుడ్ పేజ్ని సెర్చ్ చేసి ఫాలో అవ్వండి. Thanks for watching.